లేదని కూడా మనకి తెలియాలి. యాక్చువల్లీ ప్రధానీభూత భక్తుడి యొక్క చేతనం అనేది కూడా ఎలా ఉండిద్ది అనేది మనకి తెలియాలి. సో will discuss అది తర్వాత చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ప్రధానీభూత భక్తుడు లేదా కేవల భక్తుడి యొక్క విషయంలో, ఎందుకంటే భక్తి బీజం అనేది అతనిలోకి వచ్చింది కాబట్టి ఇంకా అప్పుడు జ్యూరిడిక్షన్ ఆఫ్ కర్మ అంటే కర్మ ఉండిద్ది. కర్మ ఎప్పుడు నష్టమైపోయింది? ఎప్పుడైతే అపరాధాలు క్షయమైపోతే అప్పుడే కర్మ అంతా పోతుంది. కానీ అంటే అప్పుడు అపరాధాలు ఇంకా పోలేదు, ఇంకా భజన చేస్తూనే ఉన్నాడు, అపరాధాలు పోగొట్టుకునే స్థితిలో ఉన్నాడు, కానీ కర్మ ఉంది. అప్పుడు ఈ కర్మ యొక్క జ్యూరిడిక్షన్ నడుస్తుందా, లేకపోతే భక్తి ఆల్రెడీ చేస్తున్నాడు, భక్తిని భగవంతుని ఆశ్రయించాడు కాబట్టి, గురువుని ఆశ్రయించాడు కాబట్టి అతన్ని ఎవరు గైడ్ చేస్తారు? అతనికి వచ్చే సుఖ దుఃఖాదులు దేని వల్ల వస్తాయి? భక్తి వల్ల వస్తాయా, కర్మ వల్ల వస్తాయా అంటే భగవంతుడి యొక్క జ్యూరిడిక్షన్ లో ఉన్నాడు ఇప్పుడు అతను. భగవంతుడు ఏం చేస్తాడంటే డైరెక్ట్ గా కర్మని యాజ్ it is గా మెజర్ చేసి ఎంత సుఖం ఎంత సుఖం రావాలో కర్మను అనుసరించి అలా ఆ కర్మ లా అనేది, లా ఆఫ్ కర్మ అనేది వర్క్ అవ్వదు. ఇతని యొక్క ఉన్న కర్మల్ని, ఈయన యొక్క ఉన్న అపరాధాలను బట్టి భగవంతుడు డిసైడ్ చేస్తాడు వీడికి ఎంత సుఖం ఇవ్వాలి, ఎంత దుఃఖం ఇవ్వాలి అని. అర్థమవుతుందా? కాబట్టి ఆ వ్యక్తి యొక్క జీవితంలో వచ్చే సుఖాలకు కారణం ఏంటి? భక్త్యుత్థాని ఏవా. సుఖం భక్తి వల్ల వచ్చిందే. ధర్మస్య హ్యాపవర్గ్యస్య నార్థోర్ధాపాయ కల్పతే నార్థస్య ధర్మైకాంతస్య కామో లాభాయ స్మృత కామస్య నేంద్రియ ప్రీతి లాభో జీవేత యావత. ఇది ప్రమాణం అన్నమాట. సో భక్తి వల్ల వచ్చిందే అతనికి ఆ సుఖం అనేది, కర్మ వల్ల వచ్చింది కాదు.